Hello friends, once again welcome back to G K Guruji Telugu YouTube channel. Friends, books and author సిరీస్లో ఇది పార్ట్ టూ వీడియో. ఎవరైతే పార్ట్ వన్ వీడియో చూడలేదో ప్లేలిస్ట్కి వెళ్ళి చూసుకోవచ్చు, అక్కడ నేను అప్లోడ్ చేశాను వేరేగా సెపరేట్గా. Next as well as current affairs కానీ, నెక్స్ట్ ఫెస్టివల్స్ వీడియోస్ కానీ, డిఫరెంట్ వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ వల్ల మీకు ఎవరికైనా సరే వన్ మార్క్ దొరికినా I will be very much happy. Please comment సెక్షన్లో కమెంట్ పెట్టండి. నా ట్రిక్స్ వల్ల ఎవరికైనా చిన్న help, zero point zero zero one percent help అయినా సరే I will be very very happy. Okay, so ఈరోజు మనం ఒక ఫైవ్ ఇంపార్టెంట్ books ఎవరైతే రాశారో వాళ్ళ గురించి తెలుసుకోబోతున్నాం. ఈజీ ట్రిక్తో ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎక్కడ బైహార్ట్ చేయట్లేదు. టూ మినిట్స్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు కూడా. ఎగ్జామ్లో కూడా it will be beneficial for you as well as notes కూడా రాసుకుంటే ఇంకా లాంగ్ టైం మంత్లీ ఒకసారి కానీ రివిజన్ చేసుకుంటే పర్మనెంట్గా గుర్తు ఉంటాయి. ఓకే, సో ఏ books? అబ్దుల్ కలాం గారు Transcendence my spiritual experience with Pram Pramukh Swamiji అనే బుక్ను రాశారు. ఏ మేనిఫెస్టో ఫర్ చేంజ్ అని రాశారు. Advantage of India from challenges to opportunity అనేది రాశారు. Beyond twenty twenty a vision for tomorrow's India అని కూడా రాశారు. నెక్స్ట్ పాత్వేస్ టు గ్రేట్నెస్. ఈ ఫైవ్ ఇంపార్టెంట్ books ఏమంచో అబ్దుల్ కలాం గారు రాశారు. మీ అందరికీ తెలిసి ఉంటుంది, the great legend, ex president of India and the inspiration to all youth. I think all you know that. So మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం ఎలా గుర్తుపెట్టుకోవాలో. అబ్దుల్ కలాం గారు స్పిరిచువలీ డిక్లైన్ అయ్యారు అంటే ట్రాన్స్జెంట్ అయ్యారు, మార్పు జరిగింది. ప్రతి ఒక్క మనిషికి వాళ్ళ లైఫ్లో స్పిరిచువల్ ట్రాన్స్జెన్స్ అనేది కంపల్సరీగా జరుగుతుంది. అది చిన్నప్పుడు జరగవచ్చు, యంగ్ ఏజ్లో జరగవచ్చు, యా వృద్ధావస్థ అంటే ఏజ్డ్ వయసులో కొంచెం ఎక్కువ థర్టీ ఫార్టీ ఫిఫ్టీలో కూడా ఆ ట్రాన్స్జెన్స్ అనేది జరగవచ్చు. ప్రతి ఒక్క మనిషికి జరుగుతూనే ఉంటుంది కంపల్సరీగా. నా మాట మీకు వేస్ట్ అనిపించవచ్చు, కానీ you will get it when you will realize it. Transcendence అంటే మార్పు. అతనికి ఒక స్వామీజీ కనబడ్డారనమాట. స్వామీజీ పేరేంటి? ప్రముఖ్ స్వామీజీ. అతను కనబడిన తర్వాత అతనిలో మార్పులు జరిగాయి. ఏంటి? స్పిరిచువల్లీ ట్రాన్స్డెన్స్ అయ్యింది అంటే మార్పు జరిగింది. ఆధ్యాత్మికత, స్పిరిచువల్లీ అతను స్పిరిచువల్లీ చాలా గ్రోత్ అయ్యారు, చాలా చాలా నాలెడ్జ్ కూడా గెయిన్ అయ్యింది. ఎవరితో కలిసిన తర్వాత? ప్రముఖ స్వామీజీ కలిసిన తర్వాత. సో స్పిరిచువల్లీ ఎవరైతే డిక్లైన్ అవుతారో, స్పిరిచువల్లీ ఎవరైతే ట్రాన్స్డెన్స్ అవుతో, ఆధ్యాత్మికత జాప్, మాల జాప్ కానీ, రెగ్యులర్గా దేవుణ్ణి కానీ, అల్లా కానీ, ఎవరికైనా సరే వాళ్ళ రిలీజన్లో దేవుణ్ణి పూజిస్తే వాళ్ళు కొన్ని శక్తులు దొరుకుతాయి. వాళ్ళేమంచో ఫ్యూచర్ని చూడగలరు. ఏం చేయగలరు? ఫ్యూచర్ని చూడగలరు. అలాగే అబ్దుల్ కలాం గారు మన ఇండియా ఫ్యూచర్ విజన్ కూడా చూశారనమాట. Vision for tomorrow's India. Okay, అతను కూడా మన ఫ్యూచర్ ఇండియాలో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి, చాలా యూత్ ఉన్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఏంటో వాళ్ళకి ముందు నుంచి అర్థమైపోయింది. అందుకని చాలా books రాశారు, ఫైవ్ books.
Okay, beyond twenty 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 తర్వాత అతను మన ఇండియా ఫ్యూచర్ ఎలాగుంటుందో, ఎలాగుండబోతుందో, ఛాలెంజెస్ ఏమి వస్తాయో అవన్నీ కూడా అతనికి ముందు నుంచే విజన్ అంటే చూశారు కదా, ఇక్కడ ఫోటోలు మీకు చూస్తే అర్థమైపోతుంది. ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఏ ఛాలెంజెస్ వస్తాయి, మనం ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి వాళ్ళకి ఐడియా వచ్చేసింది. ఇండియాలో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, మనకు ఛాలెంజెస్ ఏంటి అనేసి అర్థమైపోయింది. అందుకని అతను ఒక మేనిఫెస్టో తయారు చేశారనమాట. ఏంటి మేనిఫెస్టో? ఎలక్షన్కి వెళ్ళే ముందు ఒక మేనిఫెస్టో తయారు చేస్తారు కదా. సో మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని. సో లైక్ that ఇతను ఒక మేనిఫెస్టో తయారు చేశారు. ఎలాగైతే మన ఇండియా గ్రోత్ అవుతుందని ఒక రోడ్ మ్యాప్ గీశారనమాట. మేనిఫెస్టో తయారు చేసి ఒక పాత్వే, ఒక పాత్వే అంటే రోడ్డు ఎలాగ మన యూత్ ముందుకు వెళ్తే మన ఫ్యూచర్లో మన ఇండియా నెంబర్ వన్లో ఉంటుంది, మన భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ అవుతారు, ఎలాగ ఉన్నతి అవుతుంది, ఇవన్నీ ఒక పాత్వే లాగా రెడీ చేసుకుని ఈ ఐదు books రాశారనమాట. ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే మీకు ఈ ఐదు books గుర్తుంటాయి. ఏంటంటే స్పిరిచువల్లీ ఇంక్లైన్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ట్రాన్స్డెన్స్. ట్రాన్స్డెన్స్ అంటే మార్పులు అనమాట. స్పిరిచువల్లీ మార్పులు, దైవం అంటే దేవుడు ప్రతి కొంచెం డిక్లైన్ అవ్వడం, యా పూర్తిగా డిక్లైన్ అవ్వడం, యా భక్తి పెరగడం, దానికి ట్రాన్స్డెన్స్ అంటారు. The spiritual experience with Pramukh Swamiji, అతనితో కలిసిన తర్వాత అతనిలో ఏ ఏ మార్పులు జరిగాయో ఈ బుక్ కూడా రాశారు. తర్వాత ఏం చెప్పాను నేను, ఒక విజన్ తీసుకున్నారని చెప్పాను కదా. చూడండి, a vision for tomorrow's India twenty beyond twenty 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 తర్వాత ఏ విజన్ అంటే ఇండియా ఎలాగ ఉండిపోతుంది అనేసి అతనికి అర్థమైపోయింది. ఎందుకంటే స్పిరిచువల్లీ ఇంక్లైన్ అయ్యారు కాబట్టి, ట్రాన్స్డెన్స్ జరిగింది కాబట్టి. నెక్స్ట్ అతను ఏం చేశారు, ఇండియాకి అడ్వాంటేజెస్ ఏంటి, ఛాలెంజెస్ ఏంటి, ఆపర్చునిటీ తెలుసుకున్నారు. అడ్వాంటేజెస్ అంటే ఏంటి అని ఇక్కడ పిక్లో పెట్టాను కదా. సో అడ్వాంటేజ్ అనగానే మీకు అడ్వాంటేజ్ ఇండియా అనేసి ఈ పిక్ చూడగానే మీకు ఈజీగా గుర్తుకొస్తుంది. పీడిఎఫ్ కావాలంటే నేను టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, మీరు జాయిన్ అవ్వి అక్కడ మీరు ఈజీగా you can avail this one. Okay, దాని తర్వాత ఏమైంది, మేనిఫెస్టో తయారు చేశారని చెప్పాను కదా. సో మేనిఫెస్టో అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది, మేనిఫెస్టో ఫర్ చేంజ్, ఎలాగ ఇండియా చేంజ్ అవుతుందో ఒక మేనిఫెస్టో రెడీ చేశారు. తర్వాత ఒక పాత్వే గీశారనమాట. పాత్వే ఎలాగ వెళ్తే మనం సక్సెస్ అవుతాం లైఫ్లో, ఇండియా సక్సెస్ అవుతుంది, ఇండియాలో ప్రతి ఒక్క పౌరుడు ఎలా సక్సెస్ అవుతుందో గుర్తుపెట్టుకోవచ్చు. ఇలాగ ఈ ఐదు ఏమంచో మీరు ఈ పిక్స్ చూడగానే మీకు ఈజీగా గుర్తుకొస్తుంది. Spiritual, next vision, twenty beyond twenty twenty, advantages and challenges, manifesto, pathway. ఈ ఐదు పిక్స్ గుర్తుపెట్టుకుంటే ఈ ఈజీగా ఈ ఐదు books అబ్దుల్ కలాం గారే రాశారనేసి మీకు గుర్తుంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. మళ్ళీ వీడియోతో త్వరలో కలుద్దాం.